హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel spiritual vibe. So ఈరోజు మేము సరస్వతి నది పుష్కరాలు జరుగుతున్నాయి కదా, సో ఆ పుష్కరాలకు వెళ్తున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి స్టార్ట్ అయిపోయాం యాదగిరిగుట్ట నుండి. సో మేము ఆ టైంకి స్టార్ట్ అయిపోతేనే మేము వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయింది ఆల్మోస్ట్గా. మేము కాళేశ్వరం రీచ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ సరస్వతి ఘాట్కి త్రీ కిలోమీటర్స్ దూరంలోనే వెహికల్స్ అన్నీ ఆపేశారు. అక్కడ మేము కార్ పార్క్ చేసుకొని బస్ ఫెసిలిటీ పెట్టారు. సో ఆ బస్సులో మేము సరస్వతి ఘాట్ దగ్గరికి వెళ్ళాము. ఈవెన్ అంటే ఘాట్ దగ్గరికి కూడా వెళ్ళలేదు, వి కొంచెం దూరం నడవాల్సి వచ్చింది మేము. సో ఇదంతా కూడా సరస్వతి ఘాటే, అంటే త్రివేణి సంగమం ప్రవహించే చోటే. సో మేమేం చేసామంటే ఇక్కడ స్టార్టింగ్లో చాలామంది రష్ ఉన్నారని చెప్పి ఒక షిప్ మాట్లాడుకొని అందులో ఎక్కడైతే పీపుల్ తక్కువ ఉన్నారో అక్కడ సైడ్ వెళ్ళాము. సో that మేము కూడా ప్రశాంతంగా స్నానాలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు అని.
యామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి హస్తయోర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి ఔపచారిక శుద్ధోదక స్నానం సమర్పయామి స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి వస్త్రం వస్త్రం సమర్పయామి. అభివస్త్రः వసనాని యర్జాపిధేనో సుధా పూజమానాः అవిచంద్రావ్రతమేనో హిరణ్యభేద్వాన్ రధినో దేవసోమా.
षड्जमां भवति वेदम् पञ्चमां भवति नादम् श्रुतिशिखरे निगमझरे स्वरलहरे।
సో అక్కడ మా నాన్న అమ్మ చేయాల్సిన పూజలు చేసి అమ్మవారికి వస్త్రాలు సమర్పించి ఇంకా మా నాన్న మా తాతగారికి పితృతర్పణం చేశారు.
सा स प प प प प म रि स स नि स सा स प प प प प म द प प सा स प प प प प म रि स स नि स सा स प प प प प म नि द प।
ఉప్పొంగెలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి. ఏ
మాకు మార్నింగ్ వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ ఎక్కువ తగలలేదు. బట్ మేము స్నానాలు చేసి రిటర్న్ వచ్చేటప్పుడు చాలా ట్రాఫిక్ ఉండే. Almost one and half hour వరకు మేము ట్రాఫిక్లో స్టక్ అయిపోయాము, అంత ట్రాఫిక్ ఉండే.
ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి.